హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మేము చాలా పూజలు చేశాము, పరిహారాలు చేస్తున్నాము, కానీ మాపై వారాహి అమ్మ దయ చూపించటం లేదు. మాకు ఇలాగే కష్టాలు అనుభవించాలేమో అని కొంతమంది బాధపడుతూ ఉన్నారు. మనం పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాల ఫలితంగా ఆ కర్మలను ఈ జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. అందువలన మన పనులు అనేవి జరగకుండా ఏదో ఒకటి అడ్డంకు వస్తూనే ఉంటుంది. మనం పెట్టుకున్న గోల్స్ని రీచ్ అవ్వలేం. ఆ గోల్స్ రీచ్ అవటానికి చాలా టైం పడుతూ ఉంటుంది. అలాంటి సమస్యలన్నిటి నుండి మనం బయటపడటానికి మీరు వారాహి అమ్మని నమ్ముకుని ఈ పరిహారం చేయండి. రోజు పడుకునే ముందు ఈ పరిహారం చేయండి. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు కావాల్సింది ఒక స్పూన్ కళ్ళుప్పును తీసుకోండి. ఒక పేపర్లో ఫోల్డ్ చేసి పెట్టి మీరు పడుకునే ముందు మీ తలగడ కింద పెట్టి పడుకోండి. ఉదయం లేవగానే బ్రష్ చేసుకుని ఆ కళ్ళుప్పుని చేతిలో పట్టుకోండి. కళ్ళుప్పే ఎందుకంటే కళ్ళుప్పు నెగిటివ్ ఎనర్జీని అబ్జార్బ్ చేసుకుంటుంది, మనలో ఉన్న చెడుని గ్రహిస్తుంది. కావున కళ్ళుప్పుని తీసుకోండి. తర్వాత కళ్ళుప్పుని చేతిలో పట్టుకుని ఒక ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించండి. ఆ పవర్ఫుల్ మంత్రం అభయ కారుణ్యని నమో నమః, అభయ కారుణ్యని నమో నమః. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మీరు ఈ కళ్ళుప్పును వాటర్లో వేసి చేయి వాటర్లో వేసేయండి, లేదా ఎవరు తొక్కని చోట వేయండి. ఇలా మీరు రోజూ చేయండి. మీరే చూస్తారు, మీరు ఏ పని తలపెట్టినా మీకు విజయం అనేది తప్పకుండా వచ్చి చేరుతుంది. మీతో అందరూ చక్కగా ఉంటారు. మీరు ప్రతిరోజు ఇలా ఐదు సార్లు జపించి చూడండి. ఇలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. స్వస్తి.